ఏదైనా తథ్యం అంటే తప్పకుండా జరిగేది ఉందే, దాని యొక్క సమర్థన ప్రతిపాదన ప్రత్యక్ష ఉదాహరణల ద్వారా చేయవలసి ఉంది. ఇది ఋషి ప్రణాళిక. ఆధ్యాత్మ విజ్ఞానపు వ్యవహారిక శిక్షణ యొక్క విస్తృత కార్యప్రణాళికను తెలుసుకోవాలని ఉత్సాహపడుతున్న నారద మహర్షికి కృష్ణ పరమాత్మ ఒక విశిష్ట ప్రజ్ఞా శిబిరాన్ని గుర్తు చేసి అక్కడ జరిగిన చర్చను విష్ణువు తన పరావాణి ద్వారా ప్రజ్ఞాపురాణం రూపంలో నారదునికి వినిపించి దానిని అగ్రదూతలకు, వరిష్ఠాత్మలకు, అటుపైన సర్వసాధారణులైన మానవాళికి కూడా అందించి వారిని ఆ జ్ఞాన ప్రకాశంలో ప్రకాశింపచేయు అని ఆదేశించాడు. సమాధి స్థితిలో ఉన్న నారదునికి భగవానుడు ప్రజ్ఞాపురాణాన్ని వినిపించి, నారద, ఈ ప్రజ్ఞాపురాణ ప్రసంగాలను యుగ చైతన్యాన్ని వర్షింపజేసే మేఘాలుగా వర్షింపచేయి. విశ్వాసరాహిత్యం అనే విపత్తులో ఎండి మోడైన ధర్మాన్ని తిరిగి సస్యశ్యామలం కావించు. ఇదే నీ ప్రథమ కర్తవ్యం అని ఆయన బోధించాడు, ఆజ్ఞాపించాడు. చైతన్యాన్ని జాగృతం చేసే కార్యక భారాన్ని అవతారాలు, మహామానవులు, అగ్రదూతలు, జాగృతాత్మలు సునాయాసంగా నిర్వహించగలరు. వారు దిగిరావడంలోని ఉద్దేశ్యమే ఇది. విశ్వాసరాహిత్యం యొక్క ఉద్భవస్థానం అంతఃకరణ కాబట్టి వీరు వ్యక్తి యొక్క అంతఃకరణలోనూ అలజడిని సృష్టిస్తారు. మరుభూమిగా మారిన అంతఃకరణలో సంవేదనలు సృష్టిస్తారు. ఆదర్శవంతమైన ఔన్నత్యం పట్ల సమర్పణ భావాన్ని మేల్కొల్పుతారు. అవతారాల యొక్క కార్యప్రణాళిక ఇదే మరి. యుగ పరివర్తన ప్రక్రియలో మున్ముందు జరగబోయే వాటికి మొదటి అడుగు ఇదేనంటూ భగవానుడు నారదునికి.